టీడీపీకి బ్రహ్మరథం పట్టడం శుభ పరిణామం. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా టీడీపీకి ప్రజలు బ్రహ్మరథం పట్టడం శుభ పరిణామమని టీడీపీ పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు సీ ఆర్ రాజన్ అన్నారు. బుధవారం తిరుచానూరులోని ఆయన నివాసం వద్ద టీడీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు విసిగిపోయారని, ప్రజలు ఎన్డీఏ కూటమికి కని విని ఎరగని విజయాన్ని అందించడం ఆనందంగా ఉందన్నారు. చిత్తూరు జిల్లా నుండి గెలుపొందిన ఎమ్మెల్యేలకు మంత్రులుగా అవకాశం రావాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం పెద్ద ఎత్తున బాణసంచ పేల్చి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కిషోర్ రెడ్డి, సాయి రాయల్, మునిరత్నం రెడ్డి, సాల్మన్ రాజు, రమణ్ రాయల్, దామినేడు రమేష్, మోహన్ రెడ్డి, గోవిందరెడ్డి, దాసు, నీలకంఠం, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన పోవాలని, సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన రావాలని, చంద్రబాబు నాయుడే నాయకుడిగా కావాలని ఆంధ్ర రాష్ట్రమంతా ముక్త కంఠంతో ఓట్లేసి మన ఎన్డీఏ కూటమిని గెలిపించారు. ఈరోజు నిన్నే రిజల్ట్ కూడా అనౌన్స్ జరిగింది. దాదాపు 164 సీట్లు కూటమికి ఇచ్చారు. ఓన్లీ నామమాత్రంగా 11 సీట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గెలుచుకోగలడు. తన యొక్క అరాచకానికి, దుష్ట పరిపాలనకు, తన నిరంకుశత్వానికి, నియంతృత్వ పోకడలకు విసిగి వేసారిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఈ రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో నడిపించగలరని, అభివృద్ధి పథంలో పయనింపజేయగలరని యువత, నిరుద్యోగులు, స్త్రీలు అందరూ కలిసి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో అలాగే కేంద్రంలో కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇది ఈ దశాబ్దంలోనే, ఈ శతాబ్దంలోనే ఇది ఒక హిస్టరీగా మిగిలిపోతుంది. ఏ ప్రతిపక్ష పార్టీకి కూడా, ఈవెన్ కమ్యూనిస్టులు ఉన్నప్పుడు కూడా ఇంత 11 సీట్లు అంటే దాదాపు 8%, 7% సీట్లు మాత్రమే వచ్చాయి. ఇలాంటి దుష్ట పరిస్థితి ఏ పార్టీకి కూడా రాలేదు. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రజలు వద్దు వద్దు అని ఓటేశారంట. నువ్వు నాకు వద్దు వద్దు అని చెప్తూ ఓటేశారంట. ఎందుకంటే ఈ అరాచకాన్ని, ఈ నియంత్రిత పోకడని భరించలేమని తెలియజేస్తూ. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కూడా మా యొక్క అభినందనలు. అలాగే చిత్తూరు జిల్లా, చిత్తూరు పార్లమెంటరీ నియోజకవర్గంలో చంద్రగిరి కాన్స్టిట్యున్సీ, అలాగే పార్లమెంటరీ నియోజకవర్గ పార్లమెంటరీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో నేనున్నాను. ప్రజలందరూ మమ్మల్ని ఆదరించి 7కు 7 సీట్లు ఈ పార్లమెంటు గెలిచేట్టు చేసి మా ఎంపీని అత్యధిక మెజార్టీతో గెలిపించేశారు దగ్గుమల్ల ప్రసాదరావు గారిని. అలాగే కుప్పం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారిని, పలమనేరు నుంచి అమర్నాథ్ రెడ్డి గారిని, చిత్తూరు నుంచి గురజాల జగన్మోహన్ గారిని, పూతలపట్టు నుంచి కె మురళీ గారిని, గంగాధర నెల్లూరు నుంచి థామస్ గారిని, చంద్రగిరి నుంచి పులివర్తి నాని గారిని. ఈరోజు పులివర్తి నాని గారు ఇక్కడే మన నియోజకవర్గం ఇక్కడ ఫంక్షన్ చేసుకున్నాం. హైయెస్ట్ మెజారిటీతో గెలవడం మనకందరికి కూడా గర్వకారణం.